ఈనాటి వాక్య ధ్యాన అంశము లైఫ్ టర్నింగ్ పాయింట్, జీవితాన్ని మార్చివేసిన సంఘటనలు. ఈ ప్రత్యేక వర్తమానం ద్వారా మిమ్మల్ని కలుసుకోవటం చాలా సంతోషంగా ఉంది. చూడండి, బైబిల్ గ్రంథంలోని ఒక 7 వ్యక్తులు వారి జీవితాలు ఏ విధంగా మలుపు తీసుకున్నవో, great and major turning in their life ఎలా సంభవించాయో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తద్వారా మీ లైఫ్లో కూడా ఒక మేజర్ టర్నింగ్ పాయింట్ ఉంటుంది. అది దేవుడు మీ కొరకు ఏర్పాటు చేసినదై ఉంటుంది. అది మీరు తెలుసుకోవాలి. From there your life will take a great turn. ఆ ఇన్సిడెంట్ తర్వాత మీ లైఫ్లో మీ పర్పస్ వైపు మీరు నడవటం మీరు తెలుసుకోగలుగుతారు. నేను 1990వ సంవత్సరంలో దేవుని సేవ కొరకు సమర్పించుకున్నాను. మారు మనసు పొంది, రక్షణ పొంది దేవుని సేవ కొరకు నేను సమర్పించుకున్నాను. 92 ఏప్రిల్ మాసంలో 12వ తారీఖు, 92 ఏప్రిల్ 12th నేను రెవరెండ్ పి జోషి గారిని కలిశాను. వారు ఏలూరులో చీమల పాల్ గారు అని ఆయన పెట్టిన సభలకు వచ్చారు. ఇందుపల్లి బాబు రత్నకుమార్ గారు మా రక్త సంబంధికులు. వారు నన్ను ఆయన దగ్గర తీసుకెళ్లారు. That was the turning point in my life. Mega turn for my ministry was taken on the day. అప్పటికే నేను పరిచర్యకు వచ్చి 2 years, 90 నవంబర్లో వచ్చాను. సంవత్సరాలు దాటిపోయింది. I'm waiting for the Lord's guidance. ఆ రోజున ఆయన నన్ను రేడియో విశ్వవాణికి ఆహ్వానించాడు. That was the radio ministry, media ministry in those days. మీ అందరికీ తెలుసు, రేడియో విశ్వవాణి ఎరుగని వారు ఉండరు. ఆర్ఆర్కే మూర్తి గారు, రెవరెండ్ పి జోషి గారు, అబ్రహాం వెస్లీ గారు, ఇట్లా స్టార్ వారర్స్. అందులో ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు రేడియో ద్వారా బైబిల్లో వాక్యాన్ని ధ్యానం చేసిన వాళ్ళు వీళ్ళందరూ.
ఆ రోజు నన్ను ఆయన మినిస్ట్రీకి ఇన్వైట్ చేశాడు. జూన్ 12న 1992 జూన్ 12th నేను ఎజ్రా క్యాంప్కి వెళ్ళాను. ఎజ్రా క్యాంప్లో I'm the only person selected out of 150 persons attended. అక్కడ నేను ఆ పరిచర్లోకి వెళ్ళాను. ఆ తర్వాత నా విజన్ ఎక్స్పాండ్ అయింది. అరణ్య ప్రాంతాల్లో మినిస్ట్రీకి వెళ్ళాను. ఇవాంజలిజం పట్ల ఆకర్షితుడయ్యాను. తర్వాత 98లోకి వచ్చేటప్పటికి television ministry God has revealed me. ఇక 2001కి వచ్చేటప్పటికి టోటల్గా ఏసే పరిష్కారానికి వచ్చేసాం. 2020కి వచ్చేటప్పటికి Big TV world top 100 లాంగ్వేజెస్కి Bible కామెంటరీని present చేయటం కోసం అని విజన్లోనికి వెళ్ళాము. 2022 ఎండింగ్కి వచ్చేటప్పటికి జీసస్ ఫ్రెండ్స్ టెలివిజన్లోనికి వచ్చాము. ఇదంతా కూడా చూస్తే the whole media ministry in my life, great experience. దీనిలో నా టర్నింగ్ డే ఏమిటి అంటే April 12th, 1992, the day which I met Brother P Joshi. That was the turning day. ఎందుకు నేను మీకు ముందు నా ఎగ్జాంపుల్ చెప్పాను. అలాగే మీ జీవితంలో కూడా ఒక గ్రేట్ టర్నింగ్ డే ఉంటుంది. దాని వలన, ఆ సందర్భం వల్ల హోల్ లైఫ్ టర్న్ అవుతుంది. మీరు అనుకున్నవి, మీ తల్లిదండ్రులు అనుకున్నవి, లేదంటే మీ కుటుంబీకులు అనుకున్నవి వేరుండొచ్చు. దేవుడు అనుకున్న దానిలోనికి దేవుడు టర్న్ చేసుకెళ్తాడు అనమాట. అలాంటి ఇన్సిడెంట్స్ నేను మీకు ఒక 7 ఇన్సిడెంట్స్ జ్ఞాపకం చేస్తాను. 7 ఇన్సిడెంట్స్. ఈ 7 ఇన్సిడెంట్స్ కూడాను బైబిల్లో 7 వ్యక్తులు వారి యొక్క లైఫ్ ఎట్లా దేవుడు టర్న్ చేసుకుంటూ వెళ్ళాడో మీకు అర్థమవుతుంది. నాకున్నది చాలా తక్కువ టైము. ఈ టైం 20-22 మినిట్స్లో నేను క్లోజ్ చేయాలి. కాబట్టి నేను కొన్ని గ్లింప్సెస్ చెప్తాను, కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్తాను. మీ ధ్యానంలో ఇంకా ఎక్కువ దేవుడు మీకు బయలుపరుస్తాడు. Number 1, first person Abraham. Abraham యొక్క లైఫ్లో one day the call of the day has come. దేవుని యొక్క పిలుపు వచ్చిన దినము. అబ్రహామా, అబ్రహామా, నేను నీ దేవుణ్ణి, నీవు బయలుదేరి నీ తండ్రిని విడిచి, నీ బంధువులు విడిచి నేను చూపించబోవు దేశమునకు వెళ్ళుము. That's the turning day for his life. And God met him. దేవుడు అతన్ని కలుసుకున్న రోజు అది టర్న్ అయిపోయింది ఆయన లైఫ్. అక్కడ ఆదికాండం 12వ అధ్యాయం. ఒకవేళ ఆ దర్శనం అబ్రహామునికి ఆ పిలుపు రాకపోతే అబ్రహాం కూడాను పితరుల వలె ఆ ప్రాంతాల్లో, కల్దీల ప్రాంతాల్లో అందరి వలె సాధారణ మనుషుల్లాగానే ఆయన జీవించి మరణించి సమాధి చేయబడి ఉండేవాడు. కానీ అబ్రహామునకు దేవుని పిలుపు వచ్చిన ఆ దినం ఉన్నది చూశారు. That day God revealed his future. ఆ తర్వాత అతని లైఫ్లో మీరు చూడండి, ఆకాశ నక్షత్రాలంతటి ఇసుక రేణువులంతటి, సముద్రపు ఇసుక రేణువులంతటి గొప్ప సంతానం అతనికి ఇస్తానని, అతని వంశం ద్వారా, అతని యొక్క సంతానం ద్వారా లోక వంశాలన్నీ దీవించబడతాయని, యేసుక్రీస్తు ఆయనలో నుండి వస్తాడని, ఇదంతా కూడాను అతని లైఫ్లో మనకు తెలుసు. ఎప్పుడైతే ఆ రోజు ప్రభు పిలుపు వచ్చిందో, that's the day the whole scenario was changed. మొత్తం మారిపోయింది. భార్యను, అన్నగారి కుమారుని, తండ్రిని తీసుకొని బయలుదేరి బయటకు వచ్చేసాడు. మళ్ళీ తిరిగి పోలా ఆ ప్రాంతానికి. అబ్రహాము కనాను దేశంలోనే మక్పేలాలో సమాధిలోకి వెళ్ళాడు. దేవుడు నిన్ను తాకేటువంటి దినం, నీతో మాట్లాడిన దినం నువ్వు ఒబీడియన్స్ చూపిస్తే, గుర్తుపెట్టుకోండి, నీవు విధేయత చూపిస్తే నీ జీవితంలో నువ్వు గొప్ప స్థాయిని చూస్తావు. మైల్స్ మన్రో అని ఒక దైవ సేవకుడు ఉన్నారు. ఆయన చెప్పింది ఏమిటంటే, your decisions are not important, the consequences are important అంటాడు ఆయన. అంటే నీ నిర్ణయాలు కాదు, ఆ నిర్ణయాల వలన వచ్చేటువంటి సంభవాలు, కాన్సిక్వెన్సెస్ ఆఫ్ your decisions, వాటిని బట్టి నీ యొక్క లైఫ్ ఆధారపడుతుంది. కాబట్టి you must think of the consequences of your obedience. అది నీ లైఫ్లో చాలా ప్రధానమైన పెనుమార్పు కారణం అవుతుంది. అబ్రహాం యొక్క ఒబీడియన్స్ గ్రేటెస్ట్ కాన్సిక్వెన్సెస్ని అతనికి కలుగజేస్తూ వచ్చింది. పాజిటివ్గా ఒబీడియన్స్ చూపించినంత కాలము కూడా దేవుడు అతని యొక్క కాన్సిక్వెన్సెస్ని తన కంట్రోల్లో ఉంచి అబ్రహామును ముందుకు తీసుకెళ్ళాడు. అబ్రహాము తన మెదడు వాడినప్పుడే ఇబ్బంది పడ్డాడు. దేవుని మాటకు లోబడినంత కాలం కూడా సంతోషంగా ఉన్నాడు. సమస్యలు వచ్చాయి, రాలేదని కాదు, జయమే వచ్చింది వాటి వెంబడి. ఇక రెండవ వ్యక్తి నేను చెప్పాలనుకున్నది Moses. The impact of Moses on the nation Israel is very great, చాలా గొప్పది. ఎందుకంటే మోషే లేకపోతే ఈజిప్ట్ నుంచి విడుదల కనపడదు. బైబిల్లో ఫస్ట్ 5 బుక్స్ మీకు కనపడవు. మోజెస్ ఫస్ట్ 40 years ఈజిప్టులో ఫరో కుమార్తెకు పెంపుడు కుమారుడు ఉన్నాడు. ఫరో తర్వాత ఫరో కావాలి, కానీ మర్డర్ చేసిన కారణం చేత అది బయటపడుతుందేమో అని మరొక ఇజ్రాయేలీయుడు బెదిరిస్తే పారిపోయాడు. మిద్యానికి వెళ్ళాడు. 40 సంవత్సరాలు అక్కడ మామగారి మందను మేపాడు. ఆ 40 ఏళ్లలో చివరి క్షణంలో ఒక వింత సంభవించింది. అదేమిటంటే హోరేబు పొదలో మండుతూ ఉన్నట్లుగా దర్శనమిచ్చినటువంటి ఆ యెహోవా దూత ప్రత్యక్షత. That day was the total turning in the life of Moses. ఆ దర్శనం అతని లైఫ్ అంతటిని మార్చేసింది. దేవుడు అక్కడ మాట్లాడగా మోషే మొదట సనిగినా దేవుడు అతను సరిచేసిన తర్వాత విధేయత చూపించి బయలుదేరి వెళ్ళాడు. Moses final 40 years based on that incident, the turning point in his life. ఆ పొద దర్శనం అతని యొక్క లైఫ్ని మార్చేసింది. అతడు మామగారి మంద మేపుకునేవాడల్లా దేవుని మంద అయిన ఇజ్రాయేలును నడిపించేవానిగా మారిపోయాడు. మహానాయకుడిగా, మహాప్రవక్తగా ఎదిగాడు. ముఖాముఖిగా దేవుని ఎరిగిన వారిగా మారిపోయాడు. ఎంత గొప్ప భాగ్యం! మోషే ఈయన్ని ఎరిగిన వారు ఉండరండి. ఇల్లంతటిలో మోషే నమ్మకమైన వాడని కితాబు పొందాడు. హెబ్రీ 3లో మనకు ఈ మాటలు కనిపిస్తాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, the greatest turning point in the life of Moses, Horeb పొద దర్శనం. నెంబర్ 2. నెంబర్ 3, మూడవ వాడు డేవిడ్.
ఎందుకంటే ఈ ఈ పాత్రధారులు ఉన్నారే, అబ్రహాము, మోషే, దావీదు, వీళ్ళంతా ఇస్రాయేల్ దేశానికి టాపర్స్, గొప్పవారు. దావీదు చాలా గొప్ప రాజుగా ఇజ్రాయేల్ 40 years పరిపాలించాడు. ఈ దావీదు గారికి లైఫ్లో టర్నింగ్ డే ఏమిటి అంటే the war with Goliath. తండ్రి పిలిచి చెప్పాడు, నాయన అన్నగారు వాళ్ళకి ఆహారం పట్టుకెళ్ళని. తీసుకెళ్ళాడు. వెళ్ళిన తర్వాత టర్నింగ్ పాయింట్ ఏమిటండి? గొలియాతును ఎదుర్కోవాల్సి వచ్చింది. పరిస్థితులు ఆ విధంగా దేవుడు కల్పించుకుంటూ వచ్చాడు. గొలియాతును చంపిన దినమున్నదే, that was the turning point in the life of David. That's the turning point. అక్కడి నుంచి సౌలు ఇంటికి వచ్చాడు. సౌలు ఆయుధాలు మోసేవాడు కూడా లేడు. ఆ తర్వాత సౌలుకి సైన్యాధిపతిగా పనిచేశాడు. ఆ తర్వాత 7 సంవత్సరాలు హెబ్రోన్లో యూదావారికి రాజుగా ఉన్నాడు. ఆ తర్వాత 33 సంవత్సరాలు టోటల్ 12 ట్రైబ్స్ మీద ఇజ్రాయేల్కు కింగ్గా ఉన్నాడు. అతని లైఫ్ మీరు చూస్తే ఆ టర్నింగ్ వచ్చింది గొలియాతును చంపినప్పుడే. ఇంకా ఓల్డ్ టెస్ట్మెంట్లో ఇంకా చెప్పాలంటే ఫోర్త్ పర్సన్ జోసెఫ్. యోసేపు ఆదికాండంలో అతి ప్రధానమైనటువంటి వ్యక్తిగా కనిపిస్తాడు. ఎందుకంటే అతని వల్లే వాళ్ళు ఈజిప్ట్కి వెళ్ళారు. మోషే వల్ల బయటకు వచ్చారు, యోసేపు వల్ల లోపలికి వెళ్ళారు ఈజిప్ట్లో కదా. కాబట్టి యోసేపుకి లైఫ్లో టర్నింగ్ పాయింట్ ఏమిటో తెలిసిన, అన్నలు అతనిని ఈజిప్ట్కి అమ్మి వేశారు కదా, ఇష్మాయేలీలకు అమ్మితే వాళ్ళు తీసుకొచ్చి ఈజిప్ట్లో అమ్మేశారు. That was the horrible day in the life of Joseph, and that's the blessed day in the life of Joseph. ఏదైతే హారిబుల్ డే ఉందో దాన్నే దేవుడు బ్లెస్డ్ డేగా మార్చాడు. అదే అతని లైఫ్లో విషాదకరమైన దినం. ఎందుకంటే సొంత అన్నలే తృణీకరించి కొట్టి గోతులు తోసి డబ్బుకు అమ్మివేసి తండ్రికి అబద్ధం చెప్పినటువంటి దుర్దినం అది. ఆ దుర్దినాన్ని దేవుడు సుదినంగా మార్చేశాడు. అతని లైఫ్లో ఆ రోజు రాకపోయి ఉంటే ఆ తండ్రి మందలను మేపుకుంటూ అక్కడే ఉండిపోయేవాడు, ఆ తర్వాత చనిపోయేవాడు. కానీ ఎప్పుడైతే ఆ టర్నింగ్ పాయింట్, ఆ టర్నింగ్ డే దేవుడు తీసుకొచ్చాడో అది అతని యొక్క లైఫ్ని మార్చింది. ఈజిప్ట్కి వెళ్ళాడు, అక్కడి నుంచి చెరసాలకి వెళ్ళాడు, ఆ తర్వాత ప్రధానమంత్రిగా వచ్చేసాడు. ఎంత గొప్ప కృప యోసేపు పట్ల దేవుడు. మనము టర్నింగ్ పాయింట్ ఎక్కడొచ్చిందో చూస్తున్నాం. నా సాక్ష్యంతో ప్రారంభించి నేను నలుగురు జ్ఞాపకం చేశాను. అబ్రహాము, యోసేపు, మోషే, దావీదు, నలుగురు జ్ఞాపకం చేశాను. ఇప్పుడు పేతురు గారు ఐదవ వ్యక్తి పీటర్. లూకా సువార్త 5వ అధ్యాయంలో పేతురును ప్రభువు గెన్నేసరెతు దగ్గర కలుసుకున్నారు. లూకా 5లో ఆయన చేపలు పట్టడానికి రాత్రంతా ప్రయత్నించాడు పేతురు, ఒక్కడు కూడా దొరకలేదు. ఉదయాన్నే ప్రభు వచ్చారు, దోణి తీసుకున్నారు, లోనికి తీసుకెళ్లారు, బోధ చేశారు. అక్కడ పేతురుతో చెప్పారు, లోనికి తీసుకుని వెళ్ళి వల వేయమన్నారు. ఆ వల వేసినప్పుడు 2 దోణెల మహామత్స్యాలు పడ్డాయి. అక్కడ పేతురు రియలైజ్ అయ్యాడు తను పాపాత్ముడని, యేసు దేవుడని గుర్తించాడు. వెంబడించడం ప్రారంభం. That day was the turning point in the life of Peter. పేతురు యొక్క జీవితంలో ఆ రోజు చాలా గొప్ప అద్భుతమైనటువంటి టర్నింగ్ డే. ఆ రోజు ఒక 10 నిమిషాలు ముందు గనుక వెళ్ళిపోయి ఉంటే, పేతురు గారు ఒక్క 10 నిమిషాలు ముందు గనుక వలలు కడుక్కొని వెళ్ళిపోయి ఉంటే యేసుని కలిసే ఛాన్స్ వచ్చేదా? వచ్చేది కాదు. That was the turning day, that was the turning point, that was the turning incident in the life of Peter. ఇది మనం తెలుసుకోవాల్సింది. తర్వాత పరిశుద్ధుడైన పౌలు గారు, అపోస్తలుల కార్యముల గ్రంథం 9వ అధ్యాయం. పౌలు నేపథ్యం ఏమిటో తెలుసా? సౌలుగా ఉన్నప్పుడు హానికరుడుగా ఉన్నాడు దేవుని బిడ్డల పట్ల. ఇజ్రాయేలు మత ఉద్ధారకుడిగా ఉండాలనుకున్నాడు. సువార్తకు వ్యతిరేకం, నమ్మిన వారిని హింసించటమే ప్రాణాధారం. హత్యలు చేసుకుంటూ తిరుగుతున్నాడు, దుండగుడుగా ఉన్నాడు. పేరుకి పెద్ద మనిషే, సౌలుగా ఉన్నప్పుడు మతంలో పెద్ద మనిషే, కానీ క్రూరుడు. స్టెఫన్ని రాళ్లతో కొట్టి చంపించేశాడు, కత్తులు తీసుకొని బెదిరిస్తున్నాడు. అటువంటి స్థాయిలో ఉన్నటువంటి ఆ సౌలును ఆకాశ మాధ్యమములో ప్రత్యక్షమైన యేసుక్రీస్తు ప్రభువు గొప్ప వెలుగు ప్రత్యక్షం. దమస్కు మార్గంలో వెళ్ళిపోతున్నాడు సంఘాన్ని హింసించటానికి గుర్రాల మీద. ఆ గుర్రం నుంచి కింద పడ్డాడు సౌలు, గుడ్డివాడైపోయాడు. శబ్దం విన్నాడు, సౌలా సౌలా నన్ను ఎలా హింసిస్తున్నా, నీవెవడవు ప్రభువా అంటే, నీవు హింసిస్తున్న యేసును నేను అన్నాడు. That's the turning day, turning point in the life of Paul. ఇక అంతేనండి, సౌలు చచ్చిపోయాడు, పౌలు ఉద్భవించాడు. 3 మిషనరీ ప్రయాణాలు.
ఇవాళ ప్రపంచ సువార్తీకరణ యొక్క ఆద్యమైనటువంటి యూరోప్ కాంటినెంట్ ఫస్ట్ కాన్వర్ట్ లుధియాను ఈయనే ప్రభులో తీసుకొచ్చాడు. ఆఖరికి శిరచ్ఛేదనం చేయబడి ప్రభు కోసమే చచ్చిపోయాడు. ఆయన 13 పుస్తకాలు న్యూ టెస్ట్మెంట్లో రాశాడు. ఎటువంటి మార్పు, ఎటువంటి పరివర్తన, ఎటువంటి రూపాంతరం, ఎటువంటి క్యారెక్టర్, ఎటువంటి దర్శనం అతను, ఎంత గొప్ప సేవ. బైబిల్లో పౌలు చాలా స్ట్రాంగెస్ట్ పర్సన్, చాలా స్ట్రాంగెస్ట్ పర్సన్. అతని లైఫ్ టర్నింగ్ దమస్కు మార్గంలో గుర్రం మీద నుంచి పడిపోయి ప్రభువుని చూసి మారిపోయాడు. That's the day, the day of obedience. Life turning day is the day of your obedience to God and His word. దేవునికి, దేవుని యొక్క వాక్యమునకు, దేవుని మాటకు నీవు విధేయత చూపించుట కొరకు ఏ దినమైతే నీవు నిర్ణయము చేసుకున్నావో, that's the day, the turning point in your life. ఆ దినమే నీ జీవితంలో గొప్ప మార్పుకు ప్రారంభం దొరికిందని నేను మనవి చేస్తున్నాను. పౌలు ఆ ఇన్సిడెంట్తో మారిపోయాడు. సో ఈ విధంగా మనం చూసినట్లయితే వాక్యంలో లూకా సువార్త 19వ అధ్యాయంలో జక్కయ్య ఎన్కౌంటర్డ్ విత్ క్రైస్ట్. యెరికోలో జక్కయ్య అను ఒక సుంకపు గుత్తదారుడు ఉన్నాడు. ఇతడు సుంకం వసూలు చేసుకునేవాడు. ఇతడు యేసును చూడాలనుకున్నాడు. మేడి చెట్టు ఎక్కాడు. యేసయ్య ఆ మార్గంలో వెళుతూ చెట్టు దగ్గరికి వచ్చాడు. పైకి చూసి, జక్కయ్య త్వరగా దిగు, నేను నీ ఇంట్లో ఉండాలి. That is the turning point. యేసుక్రీస్తు ప్రభుని ఇంటి చేర్చుకున్నాడు. అది అతని లైఫ్లో టర్నింగ్ పాయింట్. అతనిలో మార్పుకి కారణం యేసు ఆ ఇంటిని దర్శించడం. అతనికి యేసు ఎవరో చూడాలి అని అనిపించలేదనుకోండి, మేడి చెట్టు వరకు వెళ్ళేవాడు కాదు. యేసు వెళుతున్నాడు అని అతనికి సమాచారం లేదనుకోండి, మేడి చెట్టుకు వెళ్ళేవాడు కాదు. యేసు ఆ మార్గాన్ని వచ్చినప్పుడు ఒకవేళ వేరే ఊరు వెళ్ళుంటే ఆలోచించండి. కనుక that's the day arranged for his life. కనుక నీ లైఫ్ ఎక్కడ టర్న్ తిరగాలో అది దేవుడు నిర్ణయిస్తాడు. మీరు గమనించాలి. ఈ ఈ ఈ మీటింగ్స్ అన్నీ కూడా నేను ఇప్పటివరకు చెబుతూ వచ్చిన మీటింగ్స్ అన్నీ డివైన్ అపాయింట్మెంట్స్ అండి. ఇవి లైఫ్లో టర్నింగ్ పాయింట్స్ ఉన్నవే, ఇవన్నీ డివైన్ అపాయింట్మెంట్స్, డివైన్ అపాయింట్మెంట్స్. ఇవి మీ జీవితాల్లో సంభవించాలి. ఎప్పుడైతే ఆ డివైన్ అపాయింట్మెంట్ మీరు రీచ్ అవుతారో అప్పుడు ఆటోమేటిక్గా మీ లైఫ్లో పెనుమార్పులు సంభవిస్తాయి. When you have taken a decision to follow Jesus Christ, irrespective of the consequences of your life, ఆటోమేటిక్గా నీ జీవితం మార్పులు. బైబిల్ అంతా కూడా ఇలాంటి వ్యక్తుల యొక్క జీవితాలతోనే ముడిపడి ఉంటుంది. మీకు ఒక విషయం తెలిసిన, ఇంకా బైబిల్లో చాలా క్యారెక్టర్స్ నేను 7తో ముగిస్తాను కానీ 7 గురించి చెప్పాను. నేను ఆలోచించినప్పుడు what was the day, the turning point in the life of Naaman? నయమాను కుష్ఠవ్యాధిగ్రస్తుడు, ఆ తరంలో అతను ఒక్కడే బాగుపడ్డాడని యేసుప్రభు చెప్పాడు కదా. ఏమిటి అతని లైఫ్లో టర్నింగ్ పాయింట్ ఏమిటి? హీలింగ్ పొందటమా? కాదు. తన ఇంటికి ఒక చిన్న పిల్ల చెరగొని తీసుకుని రాబడింది తన భార్య వద్ద పనిచేయటానికి, పని పిల్ల, సర్వెంట్ మెయిడ్. నయమాను భార్య ఇంట సర్వెంట్ మెయిడ్గా వచ్చింది ఇజ్రాయేల్ చిన్నది. That day, ఆ రోజు ఆ చిన్నది తన యజమానుడు స్వస్థత పొందినవాడుగా ఉండాలని కోరుతున్నానని తన యజమానుని భార్యతో అందజూశారు. That was the day, that was the day, the turning point. ఆ చిన్నది కనుక అక్కడికి పోకపోతే ఆ చిన్నదాని వల్ల ఇజ్రాయేలులో సమాచారం ఉంది స్వస్థత కొరకైనా అని వినబడకపోతే, అది అతడు నమ్మకపోతే, అది రాజు దగ్గరికి వెళ్ళకపోతే, ఆ రాజు ఉత్తరం రాయకపోతే, ఆ రాజు ఏడ్చినప్పుడు ప్రవక్త అతన్ని తన యొద్దకు పంపమని చెప్పకపోతే, these all are the coordinatal things. ఇవన్నీ కూడా ఒకదాని ఒకటి వెంబడి ఒకటి నిర్ణయించబడి ఏర్పరచబడి కొనసాగించబడ్డాయి. The God is behind all the people's life. ఈ దైవజనులందరి జీవితాల వెనక దేవుడు ఉన్నాడు. నా లైఫ్లో నేను ఇప్పటికీ ప్రభువును స్తుతిస్తాను. నా చర్చ్ మెంబర్స్ నెంబర్ మీకు చెప్తే ఆశ్చర్యపడతారు. Less than 10, sometimes 5, more times 3.
మీరు అడగచ్చు, నా పరిచర్య ఏమిటి అంటే బైబిల్ గ్రంథం అంతటి యొక్క వ్యాఖ్యానాన్ని ప్రపంచ భాషల్లో తీసుకెళ్ళాలి, 100 భాషల్లోకి తీసుకెళ్ళాలి. కమ్యూనిటీ, క్రిస్టియన్ కమ్యూనిటీని ఇవాంజలిస్టిక్ కమ్యూనిటీగా ట్రాన్స్ఫార్మ్ చేయాలి. That's my vision. Through Jesus Friends TV Christian కమ్యూనిటీని ఇవాంజలిస్టిక్ కమ్యూనిటీగా ట్రాన్స్ఫార్మ్ చేయాలి. వీటన్నింటికీ కారణం ఒక్కరోజున దేవుడు తన సేవకుల ద్వారా నాకు ఇచ్చిన ఆహ్వానం. That day turn my life. కాబట్టి మీ జీవితంలో కూడా దేవుడు మీ కొరకు ఒక దినాన్ని, మీ మార్పు కొరకు, మీలో పరివర్తన కొరకు, మీలో అద్భుతం కొరకు ఏర్పాటు చేసే ఉంచుతాడు. Find out that day. దాన్ని ఒకసారి ఆలోచించండి. ప్రభు వైపు తిరగండి, ప్రభువుకి విధేయత ప్రకటించండి, ప్రారంభించండి. ప్రభు వెనకాల మీ నడక చేరుకుంటారు. ఆయన ఉద్దేశాలు ఏవైతే మీ పట్ల ఉన్నావో ఆ మార్గానికి మీరు చేరుకుంటారు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీ అందరికీ దయచేయాలని, ప్రతి ఒక్కరికి దయచేయాలని నేను ప్రార్థిస్తున్నాను. జీసస్ ఫ్రెండ్స్ టెలివిజన్ నవంబర్ 14th ప్రారంభించాలని ఆలోచన కలిగి ఉన్నాను, ప్రయత్నం చేస్తున్నాను. బీ విత్ మీ, నాతో పాటు నిలవండి. అట్టి కృప మనందరికీ ఇచ్చునుగాక.